పుదీనా యొక్క ప్రయోజనాలు పూర్తిగా తెలుసుకున్నారంటే ఈ పుదీనాని చాలా రెగ్యులర్గా వాడుకుంటారు. ఇది జీర్ణక్రియకి చాలా మంచిది. ఈ పుదీనాలో ఉండే మెందాలు అనేది జీర్ణక్రియను బాగా ప్రోత్సహించి జీర్ణక్రియ అనేది సక్రమంగా జరిగేటట్టు చేస్తుంది. ఇంకా అజీర్ణం, గ్యాస్, పొట్టొబ్బరం ఉంటాయి కదా, అవి కూడా బాగా తగ్గిస్తుంది. బాడీలో వేడి ఉన్నా సరే పుదీనా అనేది చల్లదనాన్ని ఇస్తుంది ఎక్కువ తీసుకోవడం వలన. ఇంకా జలుబు, దగ్గు, కఫం లాంటివి కూడా బాగా తగ్గిస్తుంది. పుదీనాలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వలన రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. ఇంకా ఈ వీటి ఆకుల్ని నమలడం వల్ల నోట్లో బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా కూడా తగ్గి దుర్వాసన అనేది పోగొడుతుంది. ఈ పుదీనా యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే చర్మ ఆరోగ్యాన్ని అయితే బాగా మెరుగుపరుస్తుంది. మొటిమలు తగ్గుతాయి, స్కిన్ బాగా గ్లో అవుతుంది. ఇలా పుదీనాని కొబ్బరితో చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పుదీనాని రెగ్యులర్గా తీసుకుంటే తలనొప్పి, ఒత్తిడి కూడా బాగా తగ్గుతుందని సైంటిఫిక్గా.